మా వేదాంశిక ఏం చేస్తా ఉందో, నా పెద్ద మనవరాలు రెబికా బొమ్మలన్నీ సర్ది పెట్టుకుంటే నా చిన్న మనవరాలు వేదాంశిక వెళ్ళి బొమ్మలన్నీ తీసి కింద పడేసేస్తుంది సైలెంట్గా. వేదా నవ్వు చూడు. ఓయ్ వేదా, వేదా ఏం చేస్తున్నావు? అక్క బొమ్మలన్నీ పడేస్తున్నావా? ఓ జుట్టు పెరిగేసినావా? అమ్మో చిన్ని వేదా, ఓ చిన్ని వేదా, మా వేద అండి, వేద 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 చూడండి ఎంత బాగా కూర్చునింది. చో చించలి, కాళ్ళు ఉంచేస్తున్నావు బొమ్మకి, పాపం చిన్ని బొమ్మ నాన్న. ఉంచేసావా? ఇంకా అక్కడ ఇంకొక ఆమె మా పెద్ద మనవరాలు బొమ్మలన్నీ బయట వేస్తా ఉంది. ఇలా బొమ్మలు తెచ్చి తెచ్చి చాలా ఎక్కువ అయిపోయినాయి. కరుస్తుంది బొమ్మలు, కరుస్తున్నావు ఎందుకు నాన్న? వేదా, ఓ వేదా, అన్నీ నోట్లకేనా? అన్నీ నోట్లు పెట్టే పనేనా? చీ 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 చీ. పిల్లలతోనే సరిపోతుందండి. పొద్దున్నే లేచినంటే మా కోడి పిల్ల పొట్టి, మా కుక్క స్నోపి, ఇదో నా మా చెల్లెళ్ళ కూతురు అనమాట, చెల్లెళ్ళ మనవరాలు ఈ పాప వేదాంచిక. ఇంకా నా పెద్ద మనవరాలు, నా కూతురు బిడ్డ దయ్యమ్మ. ఏమో పండ్లు చూడు ఎట్టున్నాయి, పౌడర్ చూడు ఎట్ట పూసి పెట్టుకున్నాను. అట్లా చేస్తూ ఉంటారండి ఇట్లా ఇంట్లో పని. ఏయ్ వేదా, ఏం చేస్తున్నావు? దే they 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 నాన్న, వేదా తల్లి, వేదా తల్లి, వేదా. ఇంకా లక్కపోయింది. ఆమె సర్దను ఏం పడైనా సరిపోతుంది ఇద్దరు. ఒకరు పడేస్తుంటే ఒకరు ఎత్తి పెట్టుకుంటూ ఉంటారు.
ఇందోని సైకిల్ బొమ్మ. మా అమ్మమ్మ.
ఏమంటుంది అక్క? అక్క ఏమంటుంది? ఏమంటుంది అక్క?
మా అమ్మమ్మ.
ఓ.